Gongura chicken ఎలా చేయాలో చూద్దాం. ముందుగా
సీక్రెట్ మసాలా, అందులో కొంచెం అల్లం, కొంచెం ధనియాలు, లవంగాలు, మిరియాలు, ఒక రెండు యాలకీలు, ఒక బిర్యానీ ఆకు, ఒక దా దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం, వీటిని పేస్ట్లా చేసుకోవాలి. మసాలా వండే ముందు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఇందులో బిర్యానీ సామాన్లు కూడా మనం వేసుకున్నాం కాబట్టి ఇంకా షాప్లో కొన్ని ఏ మసాలా పౌడర్స్ కూడా మరి వేసుకోక్కర్లేదు అనమాట కర్రీలో.
ఆయిల్ బాగా వేగాక కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటుగా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినాక ముందు మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిపోయాక పచ్చి స్మెల్ రాకుండా వేపుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేపుకొని ఇందులో నీట్గా కడుక్కున్న చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ నుంచి వాటర్ బాగా బై ఫామ్ అవుతుంది. ఆ వాటరే చికెన్ కుక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. చికెన్లో ఇంకొంచెం నీరున్నాయనగా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, సరిపడినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకోవాలి.
గోంగూర పేస్ట్ ఇది లేతగా ఉంటే వేపుకోవచ్చు, బాగా ముదర ఆకు అయితే మాత్రం ఉడకబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇది నేను ఆల్రెడీ పేస్ట్ తయారు చేసుకున్నాను, డైరెక్ట్గా వేసుకోవచ్చని.
ఇలా చికెన్ పూర్తిగా ఉడికిపోయిందన్న టైంలో మనం తయారు చేసుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కూర అంతా పుల్లగా అయిపోతుంది. కొంచెం ఆ ఫ్లేవర్ వచ్చేటట్టు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకుంటే గోంగూర చికెన్ రెడీ. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో అన్ని మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఎటువంటి బయట పౌడర్స్ కానీ వేరే మసాలాలు కానీ ఏం వేయక్కర్లేదు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. Thank you.